ఇక్కడ వేదిక మీద ఉన్న కార్మిక సంఘాలు నష్టపోయి బిఎంఎస్ కార్మిక సంఘానికి ఏం లాభం జరిగిందని కాదు. అంటే మొత్తం కార్మికోద్యమం అంటే ఇంక్లూడింగ్ బిఎంఎస్ కార్మిక సంఘంతో సహా నష్టపోద్ది. అయితే ఆ బిఎంఎస్ వెనకాలన్న కార్మికులకి ఈ విషయాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరిదేనంటే అది బిఎంఎస్ నాయకత్వం సమ్మెలో లేనప్పుడు ఈ రోజు మనం ఎవరైతే ఉన్నామో సాధారణ బిఎంఎస్ కార్మికుల దగ్గర కూడా వెళ్ళి ఈ ప్రమాదాన్ని చెప్పడం యొక్క బాధ్యత మన మీద ఉంది. అంటే దీన్ని ఇంత విశాలమైనటువంటి ఆలోచనతోటి ఈ సమ్మె కార్యాచరణ చేపట్టాలి. ఎందుకు ఈ రోజు ఈ సమ్మెలో సంఘటిత రంగ కార్మికులు ఉన్నారు, స్టీలు, కోలు, అలాగనే అన్ని రకాలైనటువంటి ఫెడరేషన్స్ కార్మికులు ఉన్నారు. అట్లనే ఎల్ఐసి, బ్యాంక్స్, కమ్యూనికేషన్, పోస్టులు, central government, state government employees ఉన్నారు. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కొన్ని వందల రకాల కన్స్ట్రక్షన్, హమాలి, ట్రాన్స్పోర్టు ఉన్నారు. అలాగనే scheme workers, anganwadi, ASHA, mid day meal, IKP ఇలాంటి సంఘాలు ఉన్నాయి. బీడీ కార్మికులు ఉన్నారు, రిటైర్డ్ పెన్షనర్లు అందరూ కూడా ఈ సమ్మెలో ఉంటున్నారు. ఎందుకని ఇంతమంది ఈ సమ్మెలో పాల్గొనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి 26,000 కార్మిక కనీస వేతనం అని అంటే అది రిటైర్ అయిన కార్మికుడికి రాదు కదా. లేదు ప్రైవేటీకరణ ఆపాలి అని అంటే అది అసంఘటిత రంగ కార్మికుడికి వర్తించదు కదా. మరి ఈరోజు వాస్తవంగా ఇవాళ ఉన్న లేబర్ చట్టాలు, ఇప్పటివరకు అమల్లో ఉన్న చట్టాలు ఈ దేశంలో 10% కార్మికులకే సంఘటిత రంగంలోనే వర్తిస్తున్నాయి. అసంఘటిత రంగ కార్మికుల్లో ఇవాళ భవన నిర్మాణ కార్మికులు 5 కోట్ల మంది ఉన్నారు. వాళ్ళకి పిఎఫ్ ఉందా? వాళ్ళకి ఈఎస్ఐ ఉందా? లేదు. మిడ్ డే మీల్ వర్కర్కి ఏమైనా పెన్షన్ ఉందా? లేదు. అయినా మరి వాళ్ళు ఎందుకు ఈ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొవాలి అంటే ఇది మొత్తం కార్మికోద్యమం యొక్క భవిష్యత్తు నిర్ణయించేది. కార్మికులకి జీవించడమా మరణించడమా, ఇది ఒక రకంగా ఇది జీవన్మరణ సమస్య. ఎందుకని ఇది మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ అమలు జరుగుతున్నటువంటి విధానాలు పెట్టుబడిదారులు యథేచ్ఛగా దోపిడీ చేయాలి, ఎలాంటి ఆటంకం లేకుండా దోపిడీ చేయాలి. అంటే అట్లా దోపిడీ చేయాలి అని అంటే వాళ్ళకి లాభాలు రావాలంటే వాళ్ళకి కొరక రాని పోయేలా ఉన్నాయి.
నీ ఫోన్ అవపడితే
ఈ దేశంలో 100 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలు, అనేక రకాల అనుభవాలతో ఉన్నటువంటి కార్మిక సంఘాలు.
యూట్యూబ్ ఆన్ చేసి.
అందుకనే కార్మిక సంఘం లేకుండా ఉంటే వాళ్ళ దోపిడీకి ఆ రకంగా యథేచ్ఛగా లాభాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటాయి. అందులో భాగంగానే లేబర్ కోడ్లు అమల్లో వచ్చినాయి. కేవలం లేబర్ కోడ్లు అనేది ఒక ప్రాజెక్టే కాదు. అసలు ఈ రోజు లేబర్ కోడ్లు కూడా ఇంకొక దీర్ఘకాలిక ప్రాజెక్టులో భాగంగా వస్తున్నాయి. ఈ రోజు మన దేశం ప్రజాస్వామ్య దేశం, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే మన దేశంలో రాజ్యాంగం ఉంది. అంటే ప్రజాస్వామికంగా రాజ్యాంగంగా మనకి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అంటే ఒక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఉంది, అలాగే ఒక అభిప్రాయాన్ని తెలియజేసే స్వేచ్ఛ ఉంది, అలాగే ఒకటి ఇష్టం లేకపోతే దాన్ని నిరసన తెలియజేసే హక్కు ఉంది అకార్డింగ్ టు our constitution. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఒక నిరసన తెలిసే హక్కుని, ఒక భావ ప్రకటన స్వేచ్ఛని హరించాలి. అది హరించాలంటే దాన్ని రేపు రాబోయే కాలంలో అలా హరిస్తుంటే కార్మిక వర్గం ఎదురు తిరిగింది, కార్మిక వర్గం ప్రతిఘటిస్తుంది. అందుకని ముందు కార్మిక వర్గం యొక్క కాళ్ళకి బంధాలు వేయాలి, కార్మిక వర్గం యొక్క గొంతులు నులిమేయాలి. ఆ రకంగా దేశంలో కార్మికోద్యమాన్ని లేకుండా చేస్తే అప్పుడు పెట్టుబడిదారి వర్గానికి, కార్పొరేట్ వర్గానికి వాళ్ళకి అంతు పద్దు లేకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటది. ఈ ప్రమాదాన్ని ఈ దేశంలో ఉన్న కార్మిక సంఘాల నాయకత్వం గుర్తించింది.
రాజకీయ పార్టీలకు అనుబంధంగా కూడా ఎన్ని అనుబంధాలు ఉన్నప్పుడు కూడా అనుబంధం ఉన్న కార్మిక సంఘాలు ఉన్నాయి, అనుబంధాలు లేని కార్మిక సంఘాలు ఉన్నాయి. అందరూ ఒక అంశంలో ఒక ఏకాభిప్రాయానికి వచ్చింది ఏంటంటే ఈ విధానాల్ని ప్రతిఘటించాలి, ఈ విధానాల్ని ఓడించాలి. ఇది ఎవరి కోసం? సిఐటి అంటే సిఐటి కార్యకర్తలను కాపాడుకోవటము, ఐఎన్టీయూసీ అంటే ఐఎన్టీయూసీ కార్యకర్తలను కాపాడుకోవడం కోసం కాదు, భారతదేశ కార్మికోద్యమాన్ని కాపాడుకోవడానికి సమ్మె తప్ప ఇంకొక మార్గం లేదు. ఈ ప్రమాద గంటికల్ని సమ్మె గంటలతోటే ఓడించాలి, సమ్మె ఆయుధంతో ఓడించాలి. మరి ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యాచరణ చేపట్టాలంటే మనకున్న ఆయుధం ఏంటి? మనకున్న ఆయుధం ఈరోజు బాలరాజు గారు ప్రవేశపెట్టింది తీర్మానం కాగితం కాదు. నేను చెప్పదలుచుకున్నది అది మన చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్. ఏమిటి ఆ వెపన్? ఆ వెపన్ అందులో ఏముంది? అందులో ఉన్నటువంటి కాంటెంట్ తో పాటు కింద ఉన్నటువంటి ఆ సంఘాల పేర్లు ఉన్నాయి. ఆ సంఘాల పేర్ల మీద వాళ్ళ సిగ్నేచర్ ఉన్నాయి.
నీ ఫోన్ ఆన్ చేయి.
అంటే ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సిఐటి అనుబంధాల సంఘాల్లో ఉన్న కార్మికులందరూ మీరు మే 20 దాకా మొత్తం సమ్మె క్యాంపెయిన్ చేసి సమ్మెను దిగ్విజయండి అనేది సిఐటి సంతకం యొక్క ఆ విలువైనటువంటిది.
ఫోన్ యూట్యూబ్ ఆన్ చేసి.
అట్లనే అన్ని కార్మిక సంఘాల సంతకాలు కూడా అంతే విలువైనవి. అంటే మరి దీన్ని ఎవరు తీసుకెళ్ళాలి? దీన్ని రాష్ట్రంలో అన్ని మారుమూలలకు ఎవరు తీసుకెళ్ళాలి? అందుకని ఈ రాష్ట్ర సదస్సులో మీరందరూ భావించాలి. ఇక నుంచి రాష్ట్ర సదస్సు తర్వాత ఈ సమ్మెను ముందుకు తీసుకెళ్లే క్రమంలో జరిగే ప్రతి జిల్లా సదస్సు మొక్కుబడిగా ఉండకూడదు.
నీ ఫోన్ యూట్యూబ్ ఆన్ చేసి.
మీరు ఒకరు వేరాండి, మేము ఒకరు వేరాండి, అందరం కలిసి 50 మంది తోటి ఒక ధర్నా చేద్దాం, ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుందాం, ఈ పద్ధతుల్లో ఉంటే ఎందుకు అసలు చాలా మందికి ఒక ప్రశ్న వేస్తున్నారు.
నీ ఫోన్ యూట్యూబ్.
మనకి నాకు తెలిసినంత కార్మిక సంఘాలు ఒక ప్రశ్న వేస్తున్నారు అందరూ. ఏమనంటే మనం సమ్మెలు చేస్తున్నాం, మనకి ఏమొస్తుంది? సమ్మెల తర్వాత ప్రభుత్వం మన మాట వింటలేదు కదా, లేదు మనం అనేక రకాల ప్రదర్శనలు ర్యాలీలు చేసినా మనం మొర ఆలకించడం లేదు కదా, ఒక న్యూస్ పేపర్ లో కూడా ఒక సమ్మె గురించి ఒక చిన్న ప్రకటన రావటం లేదు కదా, దేశవ్యాప్త సమ్మె మే 20 అయిన తర్వాత 21వ తారీఖు ఈ సమ్మె గురించి ఎవరు మాట్లాడటం లేదు కదా. ఈ విషయాలు మనం అడుగుతుంటే మన దగ్గర ఏమిటి సమాధానం? అంటే దీన్ని బట్టి మనం ఒక రియలైజ్ కావాలి. అంటే ఈ ప్రభుత్వాన్ని ప్రతిఘటించే శక్తిలో కార్మికోద్యమం ఉండటం లేదు. మరి ఈ ప్రభుత్వాన్ని ప్రతిఘటించడం అంటే మన శక్తి ఎలా బహిర్గతం కావాలి, ఎలా ఎక్స్ప్లోర్ కావాలి? ఎక్స్ప్లోర్ కావాలంటే ఉన్న మార్గం ఏంటంటే, పాత సినిమాలో మాయల పకీరు ప్రాణం ఎక్కడుందంటే ఏడవతల చెట్టు, మర్రి చెట్టు, మర్రి చెట్టు త్వరలో ఒక పిట్ట, ఆ పిట్ట దాంట్లో ప్రాణం ఉందన్నట్టుంటది. ఈ రోజు పెట్టుబడిదారులు బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రాణం, విదేశీ స్వదేశీ కార్పొరేట్లు బీజేపీ యొక్క ప్రభుత్వం యొక్క ప్రాణం. ఆ ప్రాణం ప్రొడక్షన్ యూనిట్లలో మొత్తం ఈ రోజు సమ్మె జరగాలి. అది ప్రభుత్వ రంగ పరిశ్రమ కానీ ప్రైవేట్ రంగ పరిశ్రమ కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పెట్టుబడిదారుల యొక్క గుండెకాయని ఈ సమ్మె ద్వారా అణచడం కోసం మన రాష్ట్ర కార్మిక వర్గం ఒక శబ్దం తీసుకోవాలి. అంతేకాదు, సంపద ఎక్కడి నుంచి వస్తుంది? సంపద సర్వీస్ సెక్టార్ నుంచి వస్తుంది, సంపద ప్రొడక్షన్ సెక్టార్ నుంచి వస్తుంది, సంపద అసంఘటిత రంగం నుంచి వస్తుంది, సంపద మొత్తం అగ్రికల్చర్ సెక్టార్ నుంచి వస్తుంది. అందుకని ఈ సమ్మెని ఈ కార్మిక సంఘాల సమ్మెని మేము కూడా బలపరుస్తాం, మేము కూడా సంఘీభావం చెప్తామని మన దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాల యొక్క సంయుక్త కిసాన్ మోర్చా కూడా దీనికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించింది.
ఆయన యూట్యూబ్ ఓపెన్ చేసి చూడమన్నాడు అది నందీశ్వర్.
అందుకని రాబోయేటువంటి కాలంలో ఇది పారిశ్రామిక సమ్మెగా ఉండాలి, మొత్తం అసంఘటిత రంగ సమ్మెగా ఉండాలి, సార్వత్రిక సమ్మెగా ఉండాలి.
నందీశ్వర్.
గ్రామం మొదలు పెట్టుకొని హైదరాబాద్ నగరం దాకా మే 20వ తారీఖు దాకా సమ్మె సమ్మె అనేటువంటి పద్ధతిలో మన క్యాంపెయిన్ జరగాలి. అది జరగాలంటే ఎంత తెగింపు కావాలి, ఏ రకమైన చైతన్యం కావాలి. అందుకని ఒక మాటలో చెప్పాలంటే ఒకటి క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే నా యూనియన్ విధానాన్ని నేను పాటించాలనేది క్రమశిక్షణ. అది ఒక రకంగా మంచిదే. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ కంటే కూడా చైతన్యాన్ని ప్రదర్శించాలి. నేను నా యూనియన్ దగ్గరనే ఎందుకు ఉండాలి, నా యూనియన్ కార్యకర్తలను ఎందుకు చైతన్యం చేయాలి?
ఇది లాక్ తీసి సౌండ్ తగ్గించి అట్నే పెట్టుకో.
ఇతర సంఘాలకు మన దగ్గర సమ్మెలు, ఈ సమ్మెల్లో గత 22 సమ్మెల్లో కార్మిక సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళకంటే కార్మిక సంఘాలు లేని కార్మికుల సమ్మెల్లో ఎక్కువ పాల్గొంటున్నారు. ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలిపి ఎంత మంది కార్మికులకి ప్రాతినిధ్యం వహిస్తున్నాం? మన 20% కార్మికులు కూడా ప్రాతినిధ్యం వహించడం లేదు. 80% కార్మికులు ట్రేడ్ యూనియన్లకు బయట ఉంటున్నారు. మరి వాళ్ళని ఎవరు చైతన్యం చేయాలి? అందుకని ఈ రోజు మనందరం కూడా ఒక మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఏ జిల్లా అయినా, ఏ ఇండస్ట్రియల్ బెల్ట్ అయినా కూడా ఈ రాబోయే ఈ 15-20 రోజులు మీ అందరూ ఈ సమ్మె యొక్క దాన్ని చెప్పాలి. కార్మిక వర్గాన్ని నిలబెట్టాలి, కార్మిక వర్గాన్ని చైతన్యం చేయాలి. ఆ రకంగా పెట్టుబడిదారి వర్గానికి ఏజెంట్గా ఈ దేశంలో గత 10 ఏళ్ల నుంచి పరిపాలన చేస్తున్న ఈ ప్రభుత్వానికి సరైనటువంటి ఖబర్దారు చెప్పాలి. అప్పుడు ఈ పత్రికలు, ఈ మీడియాలు, ఈ కార్పొరేట్ బాకాలు ఈ సమ్మెల యొక్క ప్రాధాన్యతను అర్థం చేసుకుంటాయి. ఆ అవగాహనతో ఈ సమ్మెని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేది నేను భావిస్తున్నాను. అందుకని లేబర్ కోడులు వివరాలు అందులో చాలా ఒక రకంగా ప్రతి కోడు, ఆ కోడ్ సారాంశం ఏంటి, ఇన్స్పెక్షన్ అనేది లేదు. ఇన్స్పెక్షన్ అంటే ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగింది, ఒక ప్రమాదం జరిగి 20 మంది కార్మికులు చనిపోయారు, అక్కడ ఒక ట్రేడ్ యూనియన్ ఉంటది, వెంటనే ఒక ఫిర్యాదు చేస్తుంది. ఎవరికి చేస్తుంది? ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ చేస్తుంది. కానీ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వెళ్ళొచ్చా అంటే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు.
లైక్ కొట్టు.
ఇప్పుడు ఉన్నటువంటి OHS code ప్రకారం ఎవరు ఇవ్వాలి ఆయనకి పర్మిషన్? ఆయనకి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే ఆయన ఆ ప్రమాదం కాడికి వెళ్తాడు, లేకపోతే ఆ యూనియన్ యొక్క ఫిర్యాదుకి విలువ లేదు. This is the OHS code. ఏంటి IR card ఏంటి? 300 మంది ఇప్పటి వరకు ఉన్న 100 మందిని 300కు పెంచి 300 మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి ఒక ఫ్యాక్టరీలో ఆ యజమాని అర్ధరాత్రి ఎప్పుడైనా లాకౌట్ చేయొచ్చు, క్లోజర్ చేయొచ్చు, రిట్రెంచ్మెంట్ చేయొచ్చు. ఏ పర్మిషన్, ముందస్తు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో 100 మంది కార్మికులు దాటితే ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి, కానీ ఇప్పుడు ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. 300 మంది కార్మికులు పనిచేసే పరిశ్రమ అంటే మన భారతదేశంలో 70% పరిశ్రమలు 300 మంది కంటే తక్కువ మంది పనిచేస్తారు కార్మికులు. అందులో ఇంకొకటి ఏముందో తెలుసా? 300 దాటితే 400 ఉంటే అందులో ఏం చెప్పాడంటే మళ్ళీ పార్లమెంట్ దగ్గరకు వచ్చి అమెండ్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. Appropriate government will take the decision with any time. అంటే 500 మంది కార్మికులు ఉన్నా కూడా ఆ రకంగా మూసేసే అధికారం వచ్చింది. ఇంకెక్కడుంటది? ఏ ఫ్యాక్టరీలో కార్మికుడికి భవిష్యత్తు ఉంటుంది?
ఇవాళ పిఎఫ్ 12% 10% తగ్గించాలి, ఒకటి తగ్గించాలి, కంట్రిబ్యూషన్ తగ్గించాలి. ఇంకొకటి ఏముంది, అసలు పిఎఫ్ కి ఎగ్జామ్షన్ పూర్తిగా ఇచ్చే అధికారం ఈ గవర్నమెంట్ కి, అప్రోప్రియేట్ గవర్నమెంట్. ఎక్కడ చూసినా ప్రతి కోడ్లో సారాంశం ఏంటంటే appropriate government prescribed by the government, అంటే గవర్నమెంట్ నిర్దేశిస్తుంది, గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది. మినిమం వేజ్ అంతే, బోనస్ అంతే, పిఎఫ్ అంతే, ఫ్యాక్టరీని మూసేయటం తెరపించడం అంతే. చివరికి యూనియన్ అన్ని నిబంధనలు పాటిస్తూ యూనియన్ రిజిస్ట్రేషన్ కి అప్లై చేసినా రిజిస్ట్రేషన్ చేసే అధికారం, రిజిస్ట్రేషన్ తిరస్కరించే అధికారం ఈ లేబర్ డిపార్ట్మెంట్ కి దానికి పవర్ డిలీట్ చేసే దానికి ఇవ్వటం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు ఆల్రెడీ మనం ఉన్నాం కదా యూనియన్లలో, ఈ ఉన్న యూనియన్లకి ప్రమాదం లేదంటే ఇప్పుడు కొత్తగా వచ్చే లేబర్ కండిషన్స్ అన్ని సవరణలన్నీ ఎగ్జిస్టింగ్ యూనియన్లు కూడా వాటిల్లో మార్పులు చేసి అవి లేబర్ డిపార్ట్మెంట్ కి యాన్యువల్ రిటర్న్ సమర్పిస్తే అప్పుడు రిజిస్ట్రార్ కనుక దాన్ని సాటిస్ఫై కాకపోతే ఉన్న యూనియన్లు కూడా రద్దు చేసే అధికారం ఈ రోజు ఈ లేబర్ కోడ్ ద్వారా, ఐఆర్ కోడ్ ద్వారా ప్రభుత్వానికి వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే ఇందాక రాములు గారు చెప్పినట్టు అసలు ట్రేడ్ యూనియన్ అనేది వాళ్ళ కళ్ళకు అవపడకూడదు. ట్రేడ్ యూనియన్ల కంటిలో వాళ్ళకి ఆ రకంగా కునుకులాగా ఉండకుండా ఉండాలంటే వీటిని రద్దు చేయాలి. అందుకని మనం కూడా తీసుకున్నాం. ఈ రోజు మే 20వ తారీఖు సమ్మె గత సమ్మెలాగా ఇంకొక సమ్మె కాదు. గతంలో 22 సమ్మెలు వేసాం, ఇది 23వ సమ్మె కాదు. ఇది అన్ని కార్మిక సంఘాల యొక్క అభిప్రాయం. ఇది ఏ సమ్మె? ఇది ఏ సమ్మె అంటే ఇది మొత్తం బీజేపీ ప్రభుత్వ విధానాల మీద సమర సంఘం పూరించాలి. కార్మిక వర్గాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఆ రకంగా రౌజ్ చేయాలి. కార్మిక వర్గం అంటే ఇప్పటివరకు ఏ చులకన భావం ఉందో, ఏ నిర్లక్ష్యం ఉందో, ఏ రకమైనటువంటి పద్ధతుల్లో మనం పట్టించుకోవటం లేదో, మనల్ని పట్టించుకుంటారంటే మన మీద ఎవరు ప్రేమ ఉండదు. ఈ రోజు రిటైర్డ్ వర్కర్స్ ఉన్నారు, పెన్షన్లు ఉన్నారు, మొత్తం వాళ్ళ పెద్ద ఎత్తున పార్లమెంట్ దగ్గరకు వస్తున్నారు, అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వీటన్నిటిని పట్టించుకోవాలంటే ఇందాక యూసుఫ్ గారు ఒక మాట చెప్పారు, అసలు ఇప్పుడు 4 లేబర్ కోడ్లు ఉన్నాయి, గతంలో 29 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ 29 కార్మిక చట్టాలు 4 కోడ్లేని. మరి 29 కార్మిక చట్టాలు మోడీ గారు ఇచ్చాడా, మోడీ తాత ఇచ్చాడా, మోడీ ముత్తాత ఇచ్చాడా? ఆ చట్టాలు కూడా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నాయే, త్యాగాలతో వచ్చినాయే. అందుకనే పాత చట్టాలైనా ఇప్పుడు కొత్త కోడ్లు రద్దు కావాలన్నా పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ పోరాటాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఒక నూతన ఒరవడితోటి జవాబుదారీతనంతో తీసుకెళ్లాలి. నేను ఆఖరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ రోజు సింగరేణి కాలనీస్ ఉంది, ఎవరున్నారు సింగరేణి కాలనీస్ లో? INTUC, CITU, AITC, HMS, IFTU, TUCI ఈ సంఘాలే ఉన్నాయి. మన అందరం అనుకున్న తర్వాత సింగరేణి సమ్మె జరగకపోతే ఇంకేం జరిగింది? ఉదాహరణకి హైదరాబాద్ లో పీడిఎల్ ఉంది, public sector defence production unit. పోయినసారి ఐఎన్టీయూసీ రికగ్నేషన్, ఇప్పుడు సిఐటియు రికగ్నేషన్, ఇప్పుడు అక్కడ ఉన్న సిఐటియు, ఐఎన్టీయూసీ, టిఆర్ఎస్ యూనియన్ మూడు సంఘాలు కలిస్తే 100కు 100% సమ్మె అయింది. ఎందుకు సమ్మె జరగకూడదు? టిఎన్టీయూసీ ఉంది, పెద్ద కార్పొరేట్ పరిస్థితున్నటువంటి యాజమాన్యం, ఐటీసీ భద్రాచలం పేపర్ బోర్డు మొన్ననే ఎన్నికలు జరిగినాయి. అక్కడ TNTC first place, INTC second place, TRS third place, CIT fourth place ఉన్నాం. అందరం కలిస్తే అక్కడ ఉన్న 5,000 మంది కార్మికులు సమ్మె చేయడానికి అవకాశం ఉంది. ఎన్టీపీసీలో ఎవరున్నారు? ఎన్టీపీసీలో ఇక్కడ ఉన్నటువంటి మన అందరం ఎన్టీపీసీ 5,000 మంది కార్మికుల్లో మనం ఉన్నాం. ఎన్టీపీసీ మొత్తం సమ్మె జరిగితే ఈ రాష్ట్రంలో కరెంట్ అంతా కూడా మొత్తం ఉత్పత్తి ఆగిపోద్ది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మన చేతిలో మనం ఉంచుకొని, మన చేతిలో శక్తిని ఉంచుకొని ఆ శక్తిని ప్రయోగించకపోతే కార్మిక వర్గానికి ఒక రకంగా చెప్పాల్సి వస్తే మనం సుసైడ్ చేసుకున్నట్టు లెక్క. అందుకని ఇప్పుడు కావాల్సింది సుసైడ్ కాదు, సమ్మె అంటే యుద్ధం. ఆ యుద్ధంలో మనం ఆయుధాలను ఉపయోగించాలా, అవి శత్రువుల మీద ఉపయోగించాలా, అవి పెట్టుబడిదారులకి బాకాగా ఉన్న కార్పొరేట్ల మీద మనం ఉపయోగించాలా. అందుకని ఈ సమ్మెని ఒక విశాలమైనటువంటి దృక్పథంతో మనందరం ఆలోచించుకొని చాలా చైతన్యయుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి తెలంగాణ రాష్ట్ర ఈ సదస్సు ఒక శక్తివంతమైనటువంటి సదస్సుగా ఉండాలని మీరందరూ కూడా అన్ని కర్మ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సిఐటియు జాతీయ నాయకులు సాయిబాబు గారికి సదస్సు తరఫు నుంచి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ.